ఉంటూనే ఉంటుంది అన్న, లైవ్ ఉన్నా కూడా మాకు కూడా లైవ్ ఉంటుంది.
విరాట్ కోహ్లీ పేరు ఎక్కువ వినిపిస్తుంది. ఆ తర్వాత ఇప్పుడు విరాట్ కోహ్లీని తిలక్ రీప్లేస్ చేశారు అనేటువంటి మాట ఎక్కువగా వస్తుంది. మీరు మీ కామెంట్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చాలా హ్యాపీ ఉంటుంది. సచ్ ఏ లెజెండ్ విరాట్ భాయ్ అనేది is an global star. So చిన్నప్పటి నుంచి యాజ్ నాకు కూడా కాదు, చాలా ఇండియాకి ఇన్స్పైర్ చేశారు. సో అట్లాంటి మనిషితో నా నన్ను పోల్చడం అంటే ఇట్స్ నాకు చాలా ప్రౌడ్. బట్ my నా నా ఏం I'm happy that నేను ఇండియాకి ఏషియా కప్ గెలిపించా. బట్ నేను క్రికెట్ స్టార్ట్ చేసింది World Cup World Cup two thousand seven two thousand eleven World Cup గెలిపించిన తర్వాతనే క్రికెట్ స్టార్ట్ చేశా. బట్ ఈ జనవరిలో వరల్డ్ కప్ వస్తుంది. సో అది నా అసలేమో, వరల్డ్ కప్ గెలిచిన గెలిపించిన తర్వాతనే నాకు నిద్ర వస్తుంది.
మ్యాచ్ అయిపోయిన తర్వాత షేక్ హ్యాండ్స్, స్పోర్టింగ్ స్పిరిట్. బట్ ఈ మ్యాచ్ అనేది పెద్ద డిస్కషన్ అయింది.
మేము మాట్లాడకూడదా?
ఇండియా ఇండియన్ కెప్టెన్ టాస్ వేసినప్పుడు షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం అనేది పెద్ద డిస్కషన్ అవుతుంది దేశం అంటే వరల్డ్ వైడ్ వరల్డ్ వైడ్ ఎట్లా దీని వరకు అంటే మీరు ముందే అనుకున్నారా?
ఉంటాడా ఎంతసేపు? నేషనల్ ప్లేయర్ కదా.
టీమ్ మేనేజ్మెంట్ ఏమైనా మీకు చెప్పిందా?
బ- అలా ఏం ఆ, అలా ఏం లేదు. సో ఆ మూమెంట్లో అలా అయింది. సో జస్ట్ ఫ్లోలో వెళ్ళాము. అదేమి మాకు ఆ, ఇలా చేయాలి అని ఏం లేదు. బట్ మనకి ముందు తెలిసింది కదా, ముందు వార్ అయినప్పుడు తెలిసింది. So just we want to give respect for our country, అంతే. ఇంకే దాని
సరే.